హలో, నేను మీ విశ్వనాథుడు శ్రీనివాస్. ఈరోజు నరసరావుపేటలో ఉన్నాను, మరి పెద్దయ్య గారి హాస్పిటల్లో. నిన్న మొన్న నేను సోషల్ మీడియాలో మరి ఎల్టీటీఈ ప్రభాకరన్ గురించి నేను విన్నాను. వింటూ ఉంటే ఎల్టీటీఈ ప్రభాకరన్ గారు చనిపోలేదు, ఏప్రిల్ మే నెలల్లో మరలా మరి మార్గంలో మళ్ళీ నిలబడతాడు, వస్తాడని చెప్పేసి సజీవంగానే ఉన్నాడని కొంతమంది అంటున్నారు. వాస్తవంగా అయితే 2009లో జరిగినటువంటి భయానకమైనటువంటి ఆ పరిస్థితుల్లో మహేంద్ర రాజపక్ష అనేటువంటి ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మరి తుడిచిపెట్టడం జరిగింది ఎల్టీటీఈని. మరి తమిళ జాతి పక్షాన జాతిని ఉద్ధరించటం కోసం అక్కడ జరుగుతున్నటువంటి అసమానతల పైన యుద్ధం ప్రకటించాడు. వయసులో ఉన్నాడు కాబట్టి, యుక్త వయసులో, ఉడుకు రక్తం కాబట్టి ఆయన మరి శ్రీలంక ప్రభుత్వం మీద తిరుగుబాటు చేసి సొంతంగా త్రివిధ దళాలతో కూడినటువంటి ఆర్మీని ఉపయోగపెట్టుకుని తయారు చేసుకుని కూడగట్టుకుని మరి 35 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం యుద్ధం చేశాడు ప్రభుత్వం మీద. మరి అక్కడ జరిగిందో మరి పరిస్థితుల అసమానతలే కేవలం తమిళుల పక్షాన మరి వివక్ష కొనసాగుతుంది. మరి ఇవన్నిటిని మనం ఎదుర్కోవాలని చెప్పేసి చూసి సహించలేక ఆ విధంగా చేయడం జరిగింది. ఒక విషయంగా బాధ, ఒక విషయంగా సంతోషంగా ఉంది. మనం కూడా వయసులో ఉన్నప్పుడు యువకులుగా ఉన్నవాళ్ళు ప్రశ్నించాలి, ప్రతిపక్షంగా ఉన్నటువంటి వాళ్ళు న్యాయబద్ధంగా ప్రశ్నించాలి. అధికారాలు ఉన్నవాళ్ళు మంచిగా ప్రభుత్వాలను ఏర్పాటు చేసి మరి మంచి మంచి పథకాలు ఉపాధి రంగాలపైన దృష్టి పెట్టి అవకాశాలు కల్పించి ఉపాధిని కల్పించి ఆర్థిక పరంగా కింది స్థాయి పేద ప్రజలను, బడుగు బలహీన వర్గాల వారికి అధికారం, ఉద్యోగం, ఉపాధి ఈ విధంగా మరి అవకాశాలు కల్పించాల్సినటువంటి ధర్మం ఉంది. కాబట్టి ఆ విధంగా ఉంటే తీవ్రవాదులు ఉండరు, నక్సలైట్లు ఉండరు, ఎటువంటి ఉద్యమాలు మార్పులు మరి ఈ విధంగా రావు. కాబట్టి అక్కడ ఉన్నటువంటి అసమానతలపైన ఆయన యుద్ధం ప్రకటించాడని నేను తెలుసుకున్నాను, చదువుకున్నా కాబట్టి. మరి ఈ విధంగా చూసుకుంటే 1972లో టిఎన్టీ అనేటువంటి సంస్థను స్థాపించాడు. Tamil new tigers అని టీఎన్టీని ఫస్ట్ పెట్టాడనమాట. ఫస్ట్ అప్పుడు ఎల్టీటీ కాకుండా టీఎన్టీ, తమిళ్ న్యూ టైగర్స్ అనేటువంటి సంస్థను స్థాపించి ఇక బలగాలను కూడగట్టుకుని ఆర్థికపరమైనటువంటి వెసులుబాటు కల్పించుకొని మరి ఈ విధంగా చేయడం జరిగింది.
1976లో అది టీఎన్టీని తీసేసి LTTE Liberation Tigers of Tamil Eelams అనేటువంటిది సంస్థను స్థాపించి ఇక దాన్ని విస్తరింప చేయడం జరిగింది. 2009లో మరి మహేంద్ర రాజపక్ష అనేటువంటి అధ్యక్షుడు మరి ఈ విధంగా మరి ఎల్టీటీని సమూలంగా రూపుమాపడం జరిగింది. అయితే దీని అంతటికి ప్రధానమైనటువంటి మూల కారణం ఒకటి అసమానతలు. స్థానికులు, స్థానికేతరులు, అక్కడ ఉన్నటువంటి వనరులు ఏవైతే ఉన్నాయో ఆ వనరులు మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి కంపల్సరిగా ఉపాధి రంగాలుగా ఉండాలి. బడుగు బలహీన వర్గాలు, పేద మధ్యతరగతి వాళ్ళకి కావలసినటువంటి పథకాలు, ఉపాధి రంగాలు. మరి వైద్య రంగంలో ఎస్సీలు, బీసీలు, ఓసీలు ఈ విధంగా సమతలంగా ఉండాలి. కాంట్రాక్ట్ పద్ధతిలో కానీ అధికారం కానీ మరి అసమానత లేనటువంటి సమాజాన్ని ప్రతి ఒక్కళ్ళు నిర్మించినట్లయితే ఇలాంటి అసమానతలు రాకుండా మరి ఉంటాయి. కాబట్టి మనందరం బాధ్యతాయుతమైనటువంటి మరి పరిపాలనా రంగాలను ప్రతి వాడికి పేదలకు అందించాల్సినటువంటి మరి ఉద్దేశం ఉంది. అలాగనే మొన్న జరిగినటువంటి 1950లో జరిగినటువంటి జనవరి 26న చేసుకునేటువంటి రిపబ్లిక్ డే, గణతంత్ర దినోత్సవం, ఇంగ్లీష్లో మరి రిపబ్లిక్ డే అంటారు, మరి తెలుగులో వచ్చేసి రిపబ్లిక్ డే గణతంత్ర దినోత్సవం అంటారు. గణతంత్ర దినోత్సవం రోజు ముఖ్యంగా చెప్పుకోవాల్సి వస్తే అంబేద్కర్ గురించి ఆయన చేసినటువంటి మరి ఆ రాజ్యాంగ సముదాయాన్ని ప్రారంభించి మరి కొనసాగించేటువంటి సందర్భం కాబట్టి క్రింది మధ్యతరగతి బడుగు బలహీన వర్గాలకు కావాల్సినటువంటి పథకాలు ఆ 365 ఆర్టికల్స్లో ఉన్నటువంటి ఆ ఆర్టికల్స్ మొత్తం ఇంప్లిమెంట్ చేయాలి. మరి ఆ విధంగా జరగట్లేదు కాబట్టి లోకల్గా మరి అసమానతలు వస్తున్నాయి. అలాగని ఇప్పుడు జరుగుతున్నటువంటి శ్రీలంకలో జరుగుతున్నటువంటి మారణకాండ, ఆర్థిక మాంద్యం ఇవన్నీ కలిసి కేవలం నేనైతే ఒకటే అంటాను, అసమానతలు, ఆర్థిక దోపిడీ, సమానత్వం లోపించడం, వివక్షలు, పక్షపాతాలు కొనసాగి ఈ యుద్ధాలుగా మరి ఈ విధంగా తయారైతాయి. కాబట్టి నాయకులు చేస్తున్నటువంటి లోపాలు, వాళ్ళు చేస్తున్నటువంటి అమానుషాలే ఈ అసమానతలకి కారణం. నిన్నటిదాకా ఆంధ్రప్రదేశ్లో మరి ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అసమానతలు, నక్సలిజం సమస్యలు ఉన్నంత కాలం ఇవన్నీ తప్పదని నేను తెలుసుకున్నాను. మరి నేను అనేక రకాల పుస్తకాలు చదువుతున్నాను కాబట్టి సమస్యలు ఉన్నంత కాలం తిరుగుబాట్లు తప్పో, మార్పు తప్పదో, ఉద్యమాలు తప్పో. ఈ సమస్యలు లేకుండా ఉండాలంటే ప్రజల ద్వారా ఎన్నుకొనబడినటువంటి నాయకులు సమిష్టిగా క్రింది స్థాయి నుంచి పై స్థాయి వరకు సమతలంగా ఉన్నటువంటి ఫలాలను అందరికి అందిస్తే ఎటువంటి అసమానతలు రావు. అలాగనే నేను ఈరోజు చాలా సంతోషపడుతున్నాను. సమాజంలో అందరూ సమంగా సక్రమంగా బ్రతకాలి, ఉపాధి లేని వాళ్ళకు ఉపాధి కల్పించి ఉన్నటువంటి రాజ్యాంగంలో కల్పించినటువంటి హక్కులను అందరికీ సమతలంగా అందాలని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. అలాగనే నాది ఒక యూట్యూబ్ ఛానల్ ఉంది, విశ్వనరుడు శ్రీనివాస్ అని. ఆ ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేస్తారని, షేర్ చేస్తారని, మీ మిత్రులకి లైక్ చేస్తారని, మీ విలువైనటువంటి సమాచారాన్ని అభిప్రాయ కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనసారా కోరుకుంటూ, మరి అందరూ సుఖ సంతోషాలతో బతకాలని నేను మనసారా కోరుకుంటూ మీ విశ్వనరుడు శ్రీనివాస్ ఉంటా. మరి ధన్యవాదాలు.